హలో అండి, అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో సంక్రాంతికి, అంటే సంక్రాంతి ఆ 3 రోజులు కాదు కానీ దాని తర్వాత ముక్కనుమని వస్తుంది కదా, ఆ రోజున తోటలో చేసిన కొన్ని వంటల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు రోజు వెళ్ళి అంతా కొంచెం క్లీన్ చేసేసి ముగ్గులు అవి వేసి అంతా రెడీ చేసుకుని వచ్చేసానండి. పక్క రోజు మార్నింగ్ వంటకి ఏం కావాలో అవన్నీ సర్దేసుకుని వెళ్ళాను. తోటలో చెట్ల మధ్యలో అట్లా వండుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఎక్కువ మంది లేరు కానీ కొంచెం ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఒక 10 మెంబర్స్ ఉండుంటాము. అంతవరకే సింపుల్గా వంట చేసుకున్నాము. అంటే మెయిన్గా తోటలో చేసుకునే వంటల్లో ఏ అయితే బాగుంటాయి అనేది కొన్ని సెలెక్ట్ చేసుకుని ఒక 2-3 ఐటమ్స్ మాత్రమే చేసామండి. ఎవరైనా తోటలో అట్లాగా పొలాల్లో వెళ్ళి వంటలు చేసుకోవాలనుకునే వాళ్ళు ముందుగానే అన్నీ ప్యాక్ చేసేసుకోవడం చాలా బెస్ట్ ఐడియా. అంటే మసాలాలు ప్రిపేర్ చేసుకోవడం, తర్వాత పొడి మసాలాలు అంటారు కదా, ధనియాల పొడి, గరం మసాలా అట్లాంటివి, ఉప్పు, కారం, పసుపు, ఇంకా మిగిలిన మసాలాలు అలాంటివన్నీ ముందు రోజే ప్యాక్ చేసేసుకుని ఒక బ్యాగ్లో పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి అన్నీ వెతుక్కోవాలి కదా. ఏంటంటే అక్కడ ఏం వంటిల్లు అలా ఏం అవసరమైనవన్నీ ఏమీ రెడీగా ఉండవు కాబట్టి మనం అన్నీ ప్రిపేర్డ్గా వెళ్తే మనకి పని ఈజీగా ఉంటుంది. ఈ ముగ్గు నేను యూట్యూబ్లోనే చూశాను, బాగా వచ్చింది. ఇంకా వంట మొదలు పెట్టేద్దామని పొయ్యి వెలిగించేశాను. ఇంకా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అండి. మనకి వంటకి ఏమేమి కావాలో అవన్నీ నేను ఒక ముందు ఒక మంచం వేసేసి దాని మీద అన్నీ పెట్టేసుకున్నాము. మనం తెచ్చిన బ్యాగ్స్లోనే ఉన్నాయంటే మనకి ఎత్తుక్కోవడం కష్టమైపోతుంది, ఏ వస్తువు ఎక్కడ అనేసి. ఫస్ట్ కట్ చేసుకోవాల్సినవన్నీ కట్ చేసేసి పెట్టేసుకుంటున్నాము. ఇదేమో చికెన్ కర్రీకి, ఇదేమో వైట్ రైస్ అండి. ఇంకొక పొయ్యి వెలిగించేసి దాని మీద వైట్ రైస్ పెట్టేసాము. ఇదేమో నేను ఒక దళసరిగా ఉన్న గిన్నె తీసుకుని దాంట్లో ఒక టీ గ్లాస్ ఉంటుందేమో ఆయిల్ వేసి నేను చికెన్ వేసేస్తున్నాను. అంటే ఫస్ట్ ఆవగించాలి కదండి, ఉప్పు కారం పసుపు అవి వేసేసి.
కొంచెం చికెన్ అయినా సరే మనకి ఆవగించుకుంటేనే బాగుంటుంది. ఐటమ్స్ కూడా ఏమి ఎక్కువ లేవండి, ఒక 1.5 కేజీ ఉంటుందంతే చికెన్ కర్రీ. ఇంకా మినపప్పు, కొత్తిమీర పుదీనాతో చేసే ఒక డిఫరెంట్ చట్నీ ఒకటి చూపిస్తాను. దాంట్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఆమ్లెట్ అండి. నేను అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. చికెన్లో వాటర్ అన్నీ బయటకు వచ్చేసిన తర్వాత చికెన్ని వేరే బౌల్లోకి తీసేసానండి. తీసేసి ఆనియన్స్, టమోటాలు కొంచెం వేగిపోయిన తర్వాత అంటే హాఫ్ వరకు ఫ్రై చేసేసుకోండి. అంటే కట్టెల పొయ్యిల మీద చేసేటప్పుడు ఆ వేడిని బట్టి మనం ప్రాసెస్ని వెళ్తూ ఉండాలి. అంటే గ్యాస్ స్టవ్ పనిచేసినట్టు అది ఉండదు కదా, ఆ మంటని బట్టి మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ టకటకా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అన్నం కూడా గంజి వారుస్తాం కదా, అలా చేయాలనేసి పెట్టాను. ఇందులో ఏమో ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం పేస్ట్, ఇంకా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అవన్నీ ఒక్కొక్కటిగా అన్నీ వేసేస్తున్నాను. ఇదండి పసుపు, ఉప్పు. నేను అన్ని మెజర్మెంట్స్ కూడా మ్యాక్సిమం ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా తీసుకుని వచ్చేసాను. కట్టెల పొయ్యి మీద చేసేటప్పుడు ఆ ఫ్లేవరే డిఫరెంట్గా ఉంటుందండి, వేయించేటప్పుడు స్మెల్. ఇదండి కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు అవన్నీ నేను కలిపి పేస్ట్ చేసుకుని వచ్చాను, అది కూడా వేసేసాను. ఈ మసాలాలన్నీ రెడ్గా ఫ్రై అయిపోవాలండి, మరీ ఎక్కువ మాడిపోయేటట్టు కాకుండా రెడ్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక నేను ఆవగించి పెట్టుకున్న చికెన్ని కూడా దీంట్లో వేసేసాను. ఇంకా అలా ఆ నిప్పుల సెగ మీద ఉండిపోతే సరిపోతుంది. ఒక 10 మినిట్స్ మంటంతా బయటకు లాగేసి కట్టెలు తీసేసి ఆ నిప్పుల పొయ్యి మీద ఉంచేసేయండి.
కాదు, ఇంకా 1.5 అవర్ ఎందుకు పడుతుంది మీకు? భయపెట్టబాకు.
లాస్ట్లో ఫైనల్ టచ్ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి వదిలేస్తాను.
ఇంకా ఇదేమో పచ్చడికండి, ఎండుమిర్చి, మినపప్పు, అలాగే కొత్తిమీర పుదీనా కలిపిన పచ్చడి. మామూలుగానే అన్ని పచ్చళ్ళకి వేసుకున్నట్టు ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు అన్నీ వేసేసుకుని, కాకపోతే కొంచెం మినపప్పు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. దాంట్లోనే ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇవి బాగా వేగిపోయిన తర్వాత కొత్తిమీర పుదీనా కూడా ఈ నూనెలోనే వేసేసి బాగా ఫ్రై చేసేసుకోండి. చికెన్ కర్రీ కూడా బాగా దమ్ అయిపోయింది. ఇంకా దీన్ని పూర్తిగా దించేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ కర్రీలో నేను ఎక్స్ట్రా విడిగా వాటర్ అట్లా ఏం వేయలేదండి. ఆ చికెన్లో ఉండే వాటర్తోనే అది బాగా ఫ్రై అయిపోయింది. నూనె మిర్చి ఫ్రై అయిపోయింది. ఇంకా కొత్తిమీర పుదీనా వేసేద్దాం. ఇది కూడా బాగా ఫ్రై అయిపోతే ఇంకా దీన్ని దంచేసుకోవచ్చు. కొత్తిమీర పుదీనా మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఏంటంటే ఇది కొత్తిమీర పుదీనా చట్నీ కదా, అందుకని అన్ని ఇంగ్రీడియంట్స్ కంటే మనకి కొత్తిమీర పుదీనా ఎక్కువ ఉండాలి. చింతపండు కూడా నేను నానపెట్టేసుకున్నాను ముందుగానే. రోట్లో ఫస్ట్ ఎండుమిర్చి వరకు విడిగా తీసుకుని దంచుకుంటున్నాము. ఇది దంచడం అయ్యేలోగా ఆమ్లెట్స్ని వేయడానికి రెడీ చేస్తున్నాను. ఉల్లిపాయలు, ఇంకా కొత్తిమీర, అలాగే సాల్ట్, కారం, కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. అన్నీ కలిపి ఒకే దాంట్లో నేను బీట్ చేసేస్తున్నానండి. అంటే చిలక కొట్టేస్తున్నాను. అంటే అన్ని గిన్నెలు అవన్నీ నేను తీసుకెళ్ళలేదు. ఒక 12 ఎగ్స్ వరకు వేసాను.
తింటానంటే వేసిస్తా, ఇటు ఇవ్వండి.
అన్నీ బీట్ చేసేసుకుని మనం ఒక్కొక్క గరిట ఒక్కొక్క ఆమ్లెట్కి యూస్ చేసుకునేలాగా చేస్తున్నాను. మా పిల్లలు కారం కారంగా ఘాటుగా ఉండాలన్నారనేసి కొంచెం కారం ఎక్కువే వేసేసాను. ఇంకా కట్టెల పొయ్యి మీద ఆమ్లెట్ వేస్తే ఆ టేస్టే డిఫరెంట్ అండి. పెనం వేడెక్కేసింది, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అంటే కట్టెల పొయ్యి వేడెక్కువ ఉంటుంది కదా, దానివల్ల కొంచెం ఆయిల్ వేయవలసి వచ్చింది.
అసలు ఈ కట్టెల పొయ్యి మీద వచ్చిన టేస్ట్ నీకు గ్యాస్ పొయ్యి మీద రాదు. ఇక్కడేమో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. అంటే మరీ అంత మెత్తగా దంచేసుకోకుండా కొంచెం పలుగ్గా దంచుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో ఎర్రగడ్డ ముక్కలు అంటే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేస్తున్నాము. ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఎక్కువ నలిగిపోకుండా ఊరికనే ఒక్క ముక్కగా దంచుకోండి. ఇంకా మీకు మంచి ఒక కాల్చిన గుమ్మడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం మామూలుగా గుమ్మడికాయతో హల్వా, పాయసం అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా తోటలో మనకి కాల్చుకోవడానికి వీలుగా ఉన్నప్పుడు, ఓపెన్ ప్లేస్ ఉన్నప్పుడు ఈ కాల్చిన గుమ్మడిని తప్పకుండా ట్రై చేయండి. ఏం లేదు, దీనికి గుమ్మడికాయని 2 ముక్కలుగా కట్ చేసేసి లోపల ఉన్న ఈ విత్తనాలు అవన్నీ తీసేసుకోవాలి. గుజ్జు కూడా ఉంటుంది కదా, గుజ్జు కూడా హాఫ్ పైనే గుజ్జు కూడా తీసేసేయండి. కొంచెం కొంచెం ఉంటే పర్వాలేదు. దాన్ని అక్కడక్కడ కట్ చేసుకుని మనకి పీసెస్ ఎంతెంత పీసెస్ కావాలో అంతంత పీసెస్, అంటే పూర్తిగా కట్ చేసేయకుండా లాస్ట్లో మనం గుత్తి వంకాయకి కట్ చేస్తాం కదా, విడిపోకుండా అలా కట్ చేసి ఘాట్లు పెడతాం కదా, అలా ఘాట్లు పెట్టేసి బెల్లం పొడి ఉంటుంది కదండి, బెల్లాన్ని దంచి పొడి చేసుకుని ఆ బెల్లం పొడిని ఈ గుమ్మడికాయల్లో చల్లేయండి.
లేకపోతే అట్టయితే వస్తున్నావు, నేనే వస్తా.
ఇప్పుడు ఈ గుమ్మడికాయల్ని అరిటాకులో చుట్టేసి మట్టితో ప్యాక్ చేసేస్తాము. ఇదిగోండి, మట్టి కూడా నీళ్ళల్లో కలిపేసి మరీ పలుచగా కాకుండా గట్టిగా, ఇంకా మనకు చెప్పాలంటే చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. దాన్ని ఇప్పుడు అరిటాకు పైన అంతా
అది కూడా పెట్టు.
ఇక్కడ పరిగెత్తుందా?
పూసేసుకోవాలి.
అదే ఇది ఆపోజిట్లో పెట్టాలా?
భలే. ఈ మట్టి దాన్ని పూసేయాలా?
అది మట్టి నువ్వు ఫుల్గా పూసి, నేను పట్టుకుంటా, ఒక పక్క నుంచి అద్దుకుంటా వచ్చి
మంట పెట్టొద్దా దానికి?
పెట్టాలి. ఇప్పుడు ఫుల్గా మంట పెట్టాలా?
ఏమమ్మా పిలిచావా?
ఇది పూర్తిగా కాలడానికి గంట 2 గంటలు టైం పడుతుంది. మనకి బాగా మగ్గిపోయింది అనుకున్నప్పుడు తీసేసుకోవాలి.
ఈరోజు వంటలన్నిటిలో హైలైట్ ఇదేనండి. తీసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే ఆ మట్టి అవన్నీ గుమ్మడికాయకి అయిపోతాయి. ఆ బూడిద అవి జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. తినేటప్పుడు తీపి సరిపోలేదు అంటే కొంచెం బెల్లం పొడిని కూడా యాడ్ చేసుకుని పైన చల్లుకుని తినొచ్చు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను.